సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం కుబేర దీపం గురించి చెప్పుకుందాం. కుబేర దీపం యొక్క ఒత్తి ఉత్తరానికి ఉండేలాగా మీరు దీపాన్ని వెలిగిస్తే సోముడు లేక కుబేరుడు ప్రసన్నులవుతారు. సంపద, వ్యాపారంలో విజయం, ఆఫీసుల్లో ప్రమోషన్లు, బంగారం, వజ్రాలు, విరివిగా లౌకిక సంపదలు సమకూరుతాయి. దీనికై ఆవు నేతిని వాడితే చాలా మంచిదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.